ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి గురువు, చంద్రుడు, బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో అంతులేని అదృష్టం కలిసి రాబోతుంది. ఊహించని విధంగా ధనం రాబోతుంది. డబ్బు ప్రవాహంగా గణనీయంగా మీకు పెరగబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితంలో దైవం యొక్క అనుగ్రహం వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోతాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఎలాంటి రెండు శుభవార్తలు వస్తాయి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి, మీకు ఈ సమయంలో కష్టాల నుండి విముక్తి అనేది ఏ విధంగా లభించబోతుంది, మీరు ఎలాంటి పరిస్థితులను మీ జీవితంలో ఎదుర్కోబోతున్నారో పూర్తి అంశాలు అర్థం అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో ఆగిపోయిన పనులన్నీ ముందుకు సాగి మంచి లాభాలు వస్తాయి. చిన్న వ్యాపారస్తులకు అయినా పెద్ద లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఊహించని విధంగా ధనం మీ చేతికి అందుతుంది. ఏ పని తలపెట్టినా విజయం అనేది మీకు లభిస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటివారు ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే రహస్య స్వభావులు. వీరి మనస్సులో ఉన్నది అస్సలు బయట పెట్టరు.
ఈ రాశి వారు ఇతరుల విషయాలను గోప్యంగా ఉంచుతారు. వీరికి ఎవరైనా సరే ఒక్కసారి ఒక్క విషయం చెప్తే దాన్ని ప్రాణం పోయినా బయట పెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరు చాలా నిజాయితీ పరులు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అలాగే వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కూడా చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఇతరుల విషయంలో నిజ నిజాలు తేలికగా వీరు గ్రహిస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో బాగా రాణిస్తూ ఉంటారు. వృత్తి ఉద్యోగ పరంగా నిజాయితీగా నడవడానికి చాలా ఇష్టపడతారు. ఈ యొక్క రాశి వారు చాలా నిజాయితీ పరులు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. వీరికి చాడీలు చెప్పేవారు అంటే అస్సలు నచ్చదు. ఈ రాశి వారు ఏంటంటే వారి యొక్క సిద్ధాంతాలను తరచూ మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి ఉండదు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో మంచి స్థాయికి రావటానికి చాలా కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మంచితనము, పట్టుదల అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తూ ఉంటాయి. వీరు ఏదైనా ధైర్యంతో చేస్తూ ఉంటారు. ఏ పని అయినా వీరు అనుకున్నది తప్పక సాధిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని అవంతరాలు వచ్చినా కానీ ఏదైనా సరే సాధించాలన్న గొప్ప తపన వీరికి ఉంటుంది. దాన్ని సాధించే వరకు కూడా వీరు అసలు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఉన్నత స్థానాలను, ఉన్నత శిఖరాలను అవిదో అవిదోహించటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే ధైర్యాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు చాలా న్యాయబద్ధంగా ఉంటారు. ఈ రాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నమ్మిన వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా సరే ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. సంఘంలో వీరు ధీరత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. వీరు నాయకులుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ వీరు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహ సహాయం చేయాలి, సమాజంలో సేవ చేయాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వీరు చాలా నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏంటంటే డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. గత కొంతకాలంగా మీరు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఏ పని చేసినా కానీ కలిసి రావట్లేదు. ఏ ఎంత కష్టపడినా కానీ పనికి ప్రతిఫలం లభించట్లేదు. ఈ సమయంలో మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. అన్ని వైపుల నుండి మీకు అదృష్టం వస్తుంది. పనిలో మీకు ప్రయత్నాలకు గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఆరోగ్యం కూడా అనుకూలంగా మారబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబంతో మీరు మీ యొక్క మనస్సులోని భావాలను తెలపడం వల్ల మీ మనస్సు తేలిక పడుతుంది. కానీ మీరు అహంకారాన్ని పక్కన పెట్టండి. ప్రేమలో ఉన్నవారికి ప్రేమలో ఆనందం లభిస్తుంది. ప్రియమైన వారితో సమయాన్ని గడపడం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో అయితే భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు తలెత్తినా సరే మీరు మాటలతో వాటిని అధిగమిస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు వృత్తి వ్యాపార రంగంలో మీరు ఆశించిన ఫలితాలే మీకు లభిస్తాయి. మీ కుటుంబ సభ్యుల మద్దతుతో మీరు మంచి విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. చిన్న వ్యాపారస్తులకు కూడా పెద్ద లాభాలు వస్తాయి. ఈ రెండు రోజుల్లో మీకు రెండు పెద్ద శుభవార్తలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీరు గతంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేశారో వారికి ఈ సమయంలో మీరు గతంలో చేసిన వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో సక్సెస్ అవుతాయి. ఈ సమయంలో అయితే వివాహానికి సంబంధించి ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో అయితే మీ భాగస్వామితో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోయి భాగస్వామి సపోర్ట్ లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో ఒక ప్రత్యేకమైన పనిలో మీకు విజయం లభిస్తుంది. ఆ పనికి సంబంధించి మంచి శుభవార్త వింటారు. జాబ్ మారాలనుకున్న వారికి ఇది అనుకూలమైన సమయం. శుక్రుని వల్ల మీకు పనిలో విజయం లభిస్తుంది. ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఇంట్లో శుభవార్తలు వింటారు. ఈ సమయంలో బంధువుల నుండి లేదా స్నేహితుల నుండి ఆర్థిక సహాయం కూడా అందుతుంది. గతంలో ఎవరైతే మీ దగ్గర నుండి డబ్బు అప్పు తీసుకున్నారో అటువంటి వారు ఈ సమయంలో తిరిగి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. అప్పుల సమస్య నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. ఊహించని విధంగా ధనం మీ చేతికి అందు. లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అన్ని మంచి ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.